అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లె ప్రెస్ క్లబ్ నందు బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య కారణం ఏంటంటే, 29వ తారీఖు ఆదివారం ఉదయం మదనపల్లె పట్టణం టమాటా మార్కెట్ దగ్గర ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం నుండి ఎన్టీఆర్ సర్కిల్ శ్రీకృష్ణ కళ్యాణ మండపం వరకు బీసీ హక్కుల పోరాట సమితి నాయకత్వం అందరూ కలిసి పాదయాత్రగా వచ్చి కృష్ణా కళ్యాణ మండపంలో బీసీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన అంశాలు ఏంటంటే, ఈసారి ఎన్డీఏ కూటమికి మేము మద్దతు ఇచ్చిన దానికి కాను బీసీలకు కావాల్సినటువంటి విషయాలపైన ఈ ఆత్మీయ సమావేశంలో చర్చలు జరుపుకొని వాళ్ళు మాకేం చేయలేదు, ఏం చేశారు, ఏం కావాలి అనేటువంటిది కూడా దీంట్లో ప్రధాన అంశంగా ఉంటుంది. అందుకు బీసీ హక్కుల పోరాట సమితి సభ్యులందరూ ఇక్కడ మదనపల్లి, అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి మా సభ్యులు ప్రతి నాయకుడికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో మనకేం కావాలి, మనకేం తక్కువ ఉంది, మనం ఎక్కడ మోసపోతున్నాం, మన రక్షణ ఏంటి అనేటువంటిది విశిష్టంగా దీంట్లో ప్రధాన అంశమై ఉంటుంది. అలాగే ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా నా పైన నమ్మకంతో ఈ బీసీ హక్కుల పోరాట సమితిని దరిదాపుగా 16-17 సంవత్సరాలుగా నాతో నడుస్తూ ఎల్లవేళలా ఈ సంఘానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ పైన తుది మెరుగులు దిద్దుకోబోతున్నటువంటి ఈ సంఘానికి ఒక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. దాన్ని ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా చాలా ముందుకు తీసుకెళ్ళాం. రాబోయే రోజుల్లో కూడా ఒక్క బీసీ అనేటువంటి పదమే కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకురాబోతుంది ఈ బీసీ హక్కుల పోరాట సమితి. అలాగే ఇప్పుడు మదనపల్లిలో 3 రోజుల నుండి నాకు ఒక కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మదనపల్లిలో ఉన్నటువంటి కార్పొరేటర్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, హాస్పిటల్లో ప్రజలు వెళితే డబ్బులకు బదులు వాళ్ళు రక్తాలు తీసుకుంటున్నారని చెప్పి నాకు ఒక సమాచారం వచ్చింది. దీనిపైన మా కార్యక్రమం తదనంతరం పెద్ద ఎత్తున మేము ప్రతి హాస్పిటల్ కూడా వెరిఫికేషన్ చేయాల్సి వస్తుంది. అలాగే హాస్పిటల్లో కాకపోతే మన గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి కూడా అలాగే ఉంది. దీన్ని ఇప్పుడున్నటువంటి పరిపాలనా విధానంలో ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు పర్యవేక్షించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏమి అలాగే మరి.